ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం గురించి తెలుసుకుందాం. 5 రూపాయల నోటు. 5 రూపాయల నోటుతో ధనాన్ని ఎలా ఆకర్షించాలి, ఎలా ఆకర్షిస్తుంది, ధనం వస్తూనే ఉండాలి అని ఎవరైతే ప్రయత్నం చేస్తూ ఉంటారో వారు ఈ చిన్న ఉపాయాన్ని చేసి చూడండి. ఇది ఒక అద్భుతమైన ఉపాయం. మనకి మన పెద్దలు ఎన్నో రకాల పరిహారాలు, ఉపాయాలు చెప్పడం జరిగింది. దానిలో మనం చేయగలిగేదాన్ని ప్రయత్నపూర్వకంగా ప్రయత్నం చేసినప్పుడు ఖచ్చితంగా ఫలితం అనేది యూనివర్స్ మనకిస్తుంది. ఆ పరాదేవత అంటే ప్రకృతి మాత, ఆదిపరాశక్తి మనలో ఉన్న మానసిక శక్తిని మార్చి మనకి ఏం కోరుకుంటామో అది ఇచ్చి తీరుతుంది. కానీ మనం అడిగే విధానం, చేసే విధానం, ఒక విధి విధానాన్ని పాటించాలి. ఈ ఉపాయం చేసిన తర్వాత డబ్బుకి లోటు అనేది ఉండదు. ధన అంటే డబ్బు సంపాదనే కాదు, ధనానికి సంబంధించిన ఆటంకాలు ఏదైనా సరే మనం చేస్తున్న పనుల్లో ఉన్నప్పుడు ధనం ఆగిపోయినా, రావడం అంటే మనకి చేస్తున్న పనిలో రావాల్సిన డబ్బులు కూడా ఆగిపోయినా ఆ ఆటంకాలు తొలగి ధనం వస్తుంది, ధనాన్ని ఆకర్షింపబడుతుంది. అంటే ఈ ఉపాయం మనకి ధనాన్ని ఆకర్షింపజేయడానికి ఉపయోగపడుతుంది. ఈ ఉపాయం ఎవరైనా చేయవచ్చు, ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి టైంలో కూడా చేయవచ్చు. ఈ ఉపాయానికి ఎటువంటి నియమ నిబంధనలు లేవు, ఎప్పుడైనా చేయవచ్చు. ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఇలాంటి ప్రాకృతికమైన ఉపాయాలు చేస్తున్నప్పుడు మన మీద మనకి పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసం కలిగి ఉండాలి. పదార్థము, ఆ శక్తి, మన మానసిక ప్రేరణ, ఈ మూడు తోడైనప్పుడు నేచర్లో ఉన్న సహజమైన ఎనర్జీ, మనలో ఉన్న సహజమైన ఎనర్జీ మనకి ఏ పని చేసినా విజయాన్ని చేకూరుస్తుంది. దీన్ని మనం గుర్తించాలి. ఎందుకులే ఇవన్నీ పనికిరావు అనుకునేవారు పొరపాటున ప్రయత్నం చేయమాకండి, మీ టైంని వేస్ట్ చేసుకోమాకండి. ఎందుకంటే ఇవి ప్రాకృతికమైన విషయాలు, అంత ఈజీగా అర్థం కావు. ఎందుకంటే మనం దేన్నైతే అతిగా విశ్వసిస్తామో, మనం ఈ డబ్బునే కదా మనం విశ్వసించేది, ధనమే దీని నుంచే కదా మనం ఆశించేది, దీని గురించే కదా కష్టపడేది, లేక వేరే దాని గురించి మనం కష్టపడుతున్నామా? లేదు కదా. కాబట్టి నమ్మాలి, నమ్మి చేయాలి. ఇప్పుడు ఈ ఉపాయాన్ని ఏ రోజునైనా చేయవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సింది మాత్రం 5 రూపాయల నోటు, అలాగే కొంచెం పసుపు, అలాగే గంగాజలం దొరికితే గంగాజలం, లేదంటే మీ దగ్గరలో దేవాలయంలో ఉన్న ఏదైనా దేవాలయం దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న నీరు, దేవాలయ ప్రాంగణంలో పంపు ఉంటుంది కదా, అక్కడ ఉన్న నీరు తీసుకోండి ఈ ఉపాయానికి.
ఈ ఉపాయాన్ని మనం శ్రద్ధతో చేయాలి. ఎలా చేయాలో చెప్తాను. ముందుగా మీరు ఒక 5 రూపాయల నోటు తీసుకోండి. దీనికి 5 రూపాయల నోటు మాత్రమే వాడాలి, మిగతా నోట్లు వాడకూడదు, అది గుర్తుంచుకోండి. ఈ నోట్ని మీరు ఎక్కడైనా సరే మీ ఇంట్లో దీన్ని ఒక పిరమిడ్ ఆకారంలో ఫోల్డ్ చేయండి. చూడండి, చూపిస్తాను. ఇలా త్రిభుజాకారంలో మనం ఇలా మడత పెట్టినా ఇగో త్రిభుజాకారంగా మారిపోతుంది. ఇలా మీ దీన్ని ఇలా మడత పెట్టాలి. మడత పెట్టిన తర్వాత, షేప్లో మడత పెట్టిన తర్వాత మనం కాస్త గంగాజలం తీసుకొని పసుపుని కొంచెం కలుపుకొని, కొద్దిగా, ఎక్కువ కూడా కాదు, జస్ట్ ఇదిగోండి మీ ఉంగరపు వేలుతో ఇలా బొట్టు పెట్టండి. ఇలా బొట్టు పెట్టండి. మీరు ఇలా చిన్నగా మలుచుకోవచ్చు, లేదంటే ఇలా పెద్దగా కూడా మలుచుకోవచ్చు. ఇలా బొట్టు పెట్టండి. త్రిభుజాకారంలో ఇలా మధ్యలో బొట్టు పెట్టండి. కొద్దిగా బొట్టు పెట్టిన తర్వాత ఈ నోట్ని మీరు ఈ ఎడమ చేయనుకోండి, చూపిస్తాను. ఇది ఎడమ చెయ్య, ఈ ఎడమ చేతిలో ఇలా పెట్టుకోండి. తర్వాత ఈ చేతి మీద కుడి చేతిని ఇలా మూయండి. చూడండి, ఇలా ఇలా మూసి పెట్టుకోవాలి. నోటుకి ఈ కొన భాగం, పిరమిడ్ కొన భాగం పైకి ఉండాలి. మీ చూపుడు వేల వైపుకి పైకి ఉండాలి. అంటే మన బొటన వేలు ఎలా పైకి ఉంటుందో అలా పైకి ఉండాలి. ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని ఒక 2 నిమిషాల సేపు మీరు గాలి బాగా తీసుకుంటూ అని ఊపిరితిత్తుల నిండా గాలి తీసుకోవడం, మెల్లగా వదలడం. ఇలా మీరు 2 నిమిషాలు కానీ 5 నిమిషాలు కానీ ఓపిక బట్టి చేయవచ్చు. ఇది చేస్తున్నప్పుడు మీ మనసులో ఉన్న ధన సంబంధమైన కోరికలు ఏదైతే ఉన్నాయో అవన్నీ చెప్పుకోండి. మనసులో చెప్పుకొని సమస్య తీరిపోవాలని చెప్పుకోండి. ఇలా మీరు రెండు అంటే గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఈ ఉపాయం అనేది ధనానికి సంబంధించిన కోరికల్ని మనం ఎంతగా అయితే చెప్పుకుంటామో ఆ అద్భుతమైన ఫలితం మనకు వస్తుంది. యూనివర్స్ నుంచి ఆ ఎనర్జీ వస్తుంది. రెండోది, పసుపు బొట్టు పెట్టాం, తర్వాత ఎడమ చేతిలో పెట్టుకున్నాం, తర్వాత రెండో చేతితో మూసాం, తర్వాత కళ్ళు మూసుకొని మన మనసులో ఉన్న ధన సంబంధమైన కోరికను చెప్పుకుంటున్నాం. 2 నిమిషాలు మూసుకొని చేసాం, లేదంటే 5 నిమిషాలు చేసాం. మీరు గాలిని లోపలికి తీసుకొని వదులుతూ చేయాలి. ఆ తర్వాత ఈ పిరమిడ్ అనేది ఒక అద్భుతమైన శక్తి ఉంటుంది, ఒక పాజిటివ్ ఎనర్జీ ఉత్పన్నమవుతుంది. మనకి యంత్రాల్లో పిరమిడ్లు ఉంటాయి, శ్రీచక్రంలో కూడా అన్ని పిరమిడ్లే ఉంటాయి. అంటే త్రికోణాకారం ఉంటుంది. అమ్మవారిని బిందు త్రికోణాకారంలో చూస్తాం మనం. ఇప్పుడు మనం డబ్బులో 5 రూపాయల నోటుతో చేసాం. ఇది 5 రూపాయల నోటుతో మాత్రమే చేయాలి, వేరే నోటుతో చేయకూడదు, గుర్తుంచుకోండి. ఇలా మీరు ఈ ఏదైతే ఒక 5 నిమిషాలు చేశారో లేదా 2 నిమిషాలు చేశారో, తర్వాత ఈ నోటుని మీ పర్సులో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకోండి. మగవారు పై జేబులో కూడా పెట్టుకోవచ్చు. ఇలా పై జేబులో ఈ త్రికోణం మాత్రం పైకి ఉండాలి. ఆడవారు మామూలుగా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవచ్చు.
మగవారు జేబులో కూడా పెట్టుకోవచ్చు. ముఖం మాత్రం పైకి ఉండాలి, పిరమిడ్ ముఖం పైకి ఉండాలి. ఇంట్లో ఉన్న ఆడవారు మీ లాకర్లో కానీ ఏదైనా మీ డబ్బులు దాచుకునే ప్రదేశంలో పెట్టుకోండి. ప్రతిరోజు ఈ నోటు తీసి 2 నిమిషాల సేపు మీ ఎడమ చేతిలో ఇలా పెట్టుకున్నాం కదా, ఇలా పెట్టుకోవడం, తర్వాత మళ్ళీ చేయబోయటం, మళ్ళీ కోరి చెప్పుకోవడం, ఈ విధంగా మీరు ఒక నెల రోజుల పాటు కంటిన్యూగా ఒక నెల రోజుల పాటు చేయాలి. మధ్యలో ఒకవేళ గ్యాప్ వచ్చిందండి గురువుగారు మేము చేయలేకపోయాము, ఏమైనా ప్రమాదమా అని అడిగేవారు కూడా ఉంటారు. ఫలితాన్ని ఆశించడం మర్చిపోండి. గ్యాప్ రాకుండా చేయండి. ఎందుకంటే ఒక ప్రాసెస్ చేసినప్పుడు దానికి పూర్తి కంప్లీట్ చేసినప్పుడే దాని ఫలితం ఉంటుంది. మనం ఏ సాధన చేసినా మధ్యలో గ్యాప్ వచ్చిందంటే మనం దాన్ని వదిలేసి మళ్ళీ మొదటి నుంచి చేయాల్సిందే. ఎందుకంటే ఆ ఎనర్జీ ఫోర్స్ అనేది తగ్గిపోయినప్పుడు మళ్ళీ మొదటి నుంచే చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈ నోటు మీరు జీవితాంతం మీ దగ్గర ఉంచుకోవచ్చు. మీరు ఎప్పుడు దీన్ని ఖర్చు పెట్టకూడదు. ఇలా మీరు ప్రయత్నపూర్వకంగా ఆడవారైనా మగవారైనా ఎవరైనా సరే చేస్తే మనకి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఆశ్చర్యంగా అనిపించవచ్చు. ధనానికి సంబంధించిన సమస్యలు ఏదైతే ఉన్నాయో మెల్లమెల్లగా మెల్లమెల్లగా తీరుతాయి. మనకి ఆలోచించాల్సింది ఏంటంటే నమ్మకం. నమ్మకంగా చేసినప్పుడు ఆ ఫలితం అనేది కూడా నిదానంగా మార్పు వస్తుంది. కొంతమందికి త్వరగా రావడానికి అవకాశం ఉంటుంది, కొంత నెల పట్టవచ్చు, కొంతమంది 2 నెలలు పట్టవచ్చు, కొంతమంది సంవత్సరం పట్టవచ్చు. కారణం ఏంటంటే మానసిక స్థితి. ఎవరి స్థితి అయితే మానసికంగా నమ్మి విశ్వసించి నేనైనా మీరైనా సరే చేస్తారో వారికి ఖచ్చితంగా ఆ మార్పు అనేది త్వరగా కనిపిస్తుంది. మార్పు కావాలి అని కోరుకునేవారు ప్రయత్నం చేయండి. ఎందుకంటే అందరికీ ధనం అవసరం. ఇది మీరు నియమ నిబంధనలు లేవు కాబట్టి ఎవరైనా ప్రయత్నం చేయవచ్చు. ఒకటి గుర్తుంచుకోండి, 5 రూపాయల నోటు మాత్రమే వాడాలి. అలాగే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అతి తేలికైన అద్భుతమైన ఉపాయం. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.